వాచ్ తాలూకా అద్దాలు ఉంటాయా? కొన్ని టీవీ తాలూకా స్క్రీన్లు ఉంటాయా? దాని మీద యాసిడ్ ఏదైనా వాడారనుకోండి, అది అలాగ మచ్చ అయిపోద్ది. నిమ్ నిర్మలమైన వాటర్తో తడిగుడతో తుడిచారనుకోండి, అది పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోద్ది. అంటే తప్పు చేస్తున్నట్టే కదా మీరు. కడుపులోకి ఏం వెళ్తుంది? విషం మింగుతున్నారు. ఎంతోమంది మందు వేస్తున్నారండి. దేవుడు వాటిని మీకు పాడు చేయటానికి ఇవ్వలేదండి, మంచికి ఉపయోగించడానికి ఇచ్చాడు. మంచిని ఉపయోగించడానికి ప్రకృతిలో ఏం పెట్టాడో దాని ద్వారా చెడును పుట్టించింది. అమెరికా దేశంలో ఎక్కువ మంది యవనస్తులు చచ్చిపోతున్నారు. కారణం డ్రగ్స్ వేసుకుంటున్నారండి. మాట మాటికి ముక్కులోకి పీలుస్తారు, అది డ్రగ్స్ వాడుతున్నారండి వాళ్ళు. అందుకే ఎక్కువ చచ్చిపోతున్నారండి. శరీర సంబంధమైన ఎక్కువ నేరాలు చేస్తున్నారండి వాళ్ళు, చచ్చిపోతున్నారు ఎక్కువ మంది. వద్దండి, దేవుడిచ్చిన దేహం కదా ఇది, మరి దాన్ని జాగ్రత్తగా వాడరా?